Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకు స్వాగతం. పరిశీలనలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి. గత ప్రభుత్వం రద్దు చేసిన బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ను పునరుద్ధరించే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. శాసనసభలో సాంఘిక సంక్షేమ శాఖ గ్రాంట్లపై జరిగిన చర్చకు ఆయన వివరణ ఇస్తూ గత ప్రభుత్వం ఎస్సీలకు ఇరవై ఏడు సంక్షేమ పథకాలను నిలిపివేసిందన్నారు. ఇందులో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం కూడా ఉందన్నారు. ఎస్సీ ఎస్టీల నిర్మాణాల కోసం అదనపు బడ్జెట్ కేటాయించామని చెప్పారు. ఏప్రిల్ ఒకటి నుంచే ఇంటర్ తరగతులు, ఏడు నుంచి ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలు, ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు సెలవులు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ప్రభుత్వ కళాశాలలో ప్రవేశాలు మెరుగుపడే అవకాశం ఉంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి మార్పులు చేర్పులకు ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. ఇప్పటి వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు ముగిసిన తర్వాత సెలవులు ఇస్తున్నారు. జూన్ ఒకటో తేదీ నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభిస్తున్నారు. సెలవుల్లో ప్రైవేట్ కళాశాలలు మాత్రం ప్రవేశాల తరగతులు నిర్వహిస్తుండేవి. దీంతో ప్రభుత్వ కళాశాలలో ప్రవేశాలు తగ్గిపోతున్నాయి. అంతేకాకుండా ప్రైవేట్ కళాశాలల విద్యార్థులతో పోలిస్తే ప్రభుత్వ కళాశాలల విద్యార్థులు చదువులు వెనకబడుతున్నారు. దీన్ని అధిగమించడానికి ఈసారి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే ద్వితీయ సంవత్సర క్లాసులు ప్రారంభించనున్నారు. మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పదో తరగతి పరీక్షలు ఉన్న ఏప్రిల్ ఒకటి నుంచి ఇంటర్ తరగతులు వచ్చే నెల ఒకటో తేదీ నుంచే ఈ క్లాసులు మొదలు పెట్టబోతున్నారు. పదో తరగతి పరీక్షల ముంగిట కాంప్లెక్స్ సమావేశాలు. ఇలాగైతే ఎగ్జామ్ కేంద్రాల్లో ఎప్పుడు రిపోర్ట్ చేయాలి ప్రశ్నిస్తున్న ఉపాధ్యాయులు. రేపటి నుంచి ఏపీ ఈసెట్కు దరఖాస్తులు. ఏపీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైంది. బుధవారం నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. బీటెక్ కోర్సు రెండో ఏడాదిలో నేరుగా ప్రవేశం పొందేందుకు నిర్వహించే ఏపీ ఈసెట్కు వచ్చే నెల ఏడో తేదీలోగా దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు ప్రకటించారు. ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో డిప్లొమా, బీఎస్సీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న పూర్తి చేసిన వారు అర్హులని ప్రవేశ పరీక్ష మే ఆరో తేదీ నిర్వహించనున్నారు. పరీక్షలో దివ్యమైన అవకాశం పది విద్యార్థులకు పలు మినహాయింపులు. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొన్ని మినహాయింపులు ఉన్నాయి పరీక్షలకు సంబంధించి. అవన్నీ కూడా నిన్న మనం చదివాం. ఇదే వార్త మళ్ళీ ఈరోజు రిపీట్ అయింది. దూర విద్య పరీక్షలు వెంటనే నిర్వహించండి, ఎస్వీకు హైకోర్టు ఆదేశం. ఎస్వీ యూనివర్సిటీ దూర విద్య విభాగం విద్యార్థులకు వెంటనే పరీక్షలు నిర్వహించాలని అధికారులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరం నుంచి ప్రవేశాలు పొందిన వారికి చివరి సంవత్సరం పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగులోగా నిర్వహించాలి. గత పాలకుల పుణ్యమా అని ఇప్పటి వరకు పరీక్షలు పెట్టకపోవడంతో ముప్పై రెండు వేల ఐదు వందల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. గత ఏడాది డిసెంబర్లో, తర్వాత జనవరి రెండున, ఫిబ్రవరి మూడు ఇరవై నాలుగు తేదీలో ఇలా పలు పర్యాయాలు పరీక్షలు పెట్టాలని చూసినా వాయిదా పడుతోంది. చివరిగా ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా వాయిదా వేయడంతో విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. మార్చి పదిహేను నుంచి పరీక్షలు జరపాలని ఇటీవల తీర్పిచ్చింది. పదవ తరగతి పరీక్షల దృష్ట్యా పదిహేను జరపలేమని యూనివర్సిటీ అధికారులు హైకోర్టుకు విన్నవించారు. దీంతో పది పరీక్షలు పూర్తయిన వెంటనే ఏప్రిల్ రెండు నుంచి తప్పనిసరిగా నిర్వహించాలని ఆదేశించింది. ఏఎన్యూ బీఈడీ ప్రశ్నపత్రం లీకేజీ పరీక్ష రద్దు. ఈ నెల పన్నెండున తిరిగి పరీక్ష నిర్వహణ. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఈ నెల ఏడవ తేదీన నిర్వహించిన బీఈడీ ప్రథమ పరీక్ష ప్రథమ semester regular perspective in child development పరీక్ష ప్రశ్నపత్రం లీక్ అయిన నేపథ్యంలో విశ్వవిద్యాలయం తాత్కాలిక ఉపకులపతి ఆచార్య గంగాధర్రావు ఆదేశాల మేరకు ఆ పరీక్షను రద్దు చేసినట్లు సీఈఏ శివప్రసాదరావు సోమవారం ప్రకటనలో తెలిపారు. రద్దు చేసిన ఈ పరీక్షను ఈ నెల పన్నెండున ఉదయం నుంచి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహిస్తామని ఆయన చెప్పారు. విద్యార్థులు దీన్ని గమనించి పరీక్షకు హాజరు కావాలని శివప్రసాదరావు పేర్కొన్నారు.
బీఈడీ ఏడాది కోర్సు ప్రతిపాదన వాస్తవమేనా? జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి రెండేళ్ల బీఈడీ కోర్సుకు బదులుగా ఒక సంవత్సరం కోర్సును ప్రతిపాదించింది, ఇది వాస్తవమేనా అని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోమవారం లోక్సభలో ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో ఏడాది బీఈడీ కోర్సును ఆపివేసి ఇప్పుడు తిరిగి ప్రారంభించడానికి గల కారణాలపై ఆరా తీశారు. బీఈడీ కోర్సును అందించే సంస్థలు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బహుళ విభాగ సంస్థలుగా మార్చాలన్న ప్రతిపాదన ఉందా అని వివరాలు కోరారు. ఎంపీ వేమిరెడ్డి ప్రశ్నలకు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. జాతీయ విద్యా విధానం ప్రకారం నాలుగేళ్ల multi D C P multi disciplinary bachelor డిగ్రీలకు సమానమైన కోర్సు పూర్తి చేసిన లేదా ఏదో ఒక స్పెషాలిటీలో మాస్టర్స్ డిగ్రీ పొందిన లేదా ఆ స్పెషాలిటీలో సబ్జెక్టు టీచర్ కావాలనుకునే ఉపాధ్యాయ విద్యార్థుల కోసం ఏడాది బీఈడీ ప్రవేశపెట్టడం తప్పనిసరి అని వివరించారు. ఏప్రిల్ రెండు నుంచి జేఈఈ మెయిన్ తుది విడత పరీక్షలు ఐదు రోజులు, తొమ్మిది విడతల్లో పేపర్ వన్, తొమ్మిదిన ఉదయం పేపర్ టూ. ఏపీ రెసిడెన్షియల్ కళాశాలలో ఇంటర్ డిగ్రీ ప్రవేశాలకు నోటిఫికేషన్. పాఠశాల స్థాయిలో సెమిస్టర్ విధానం. పాఠశాల స్థాయిలో సెమిస్టర్ విధానం. పదిహేడున మంత్రివర్గ ప్రత్యేక సమావేశం. త్వరలోనే తొమ్మిది వంద తొమ్మిది వందలు అంగన్వాడీలు. మహిళల సాధికారత టీడీపీతోనే ప్రారంభమైందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. సోమవారం అసెంబ్లీలో తన శాఖకు కేటాయించిన బడ్జెట్ ఆమోదం కోసం జరిగిన చర్చలో ఆమె సమాధానం చెప్పారు. రెండు మూడు నెలల్లో తొమ్మిది వందల అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభిస్తామన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో తాగునీరు, టాయిలెట్స్ కోసం ఏడు కోట్లు కేటాయించామన్నారు. గిరిజనుల కోసం ప్రకటించిన పద్దెనిమిది రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆరు శాఖల బడ్జెట్కు శాఖ సభ ఆమోదం. తప్పుల తడకగా సీనియారిటీ జాబితా. అప్పీళ్లకు ముగిసిన గడువు, సవరణల కోసం రెండు వందల యాభై మంది దరఖాస్తు. కేవీ ప్రవేశాల్లో ఎంపీల కోట పునరుద్ధరించేది లేదు. ఒకే రోజు మూడు సార్లు X down. Microblogging platform Twitter సోమవారం మూడు మూడుసార్లు సాంకేతిక లోపాలతో డౌన్ అయింది. దీంతో యూజర్లు మరీ ముఖ్యంగా బిజినెస్ మార్కెటింగ్ల కోసం ఈ వేదికను ఉపయోగించుకుంటున్నవారు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. తమ ఆవేదనను ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా పంచుకున్నారు. పదహారున భూమిపైకి సునీత విలియమ్స్. నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, భారీ విల్మోర్ ఈ నెల పదహారున భూమికి తిరిగి రానున్నారు. గత తొమ్మిది నెలలుగా వీరు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయారు. సాంకేతిక కారణాల వల్ల వాళ్ళు తిరుగు ప్రయాణం కావాల్సిన వ్యోమనౌక ఆలస్యం కావడంతో వారిద్దరూ భూమిపైకి రావడం మరింత ఆలస్యమైంది. Space X Dragon space craft ద్వారా వారిద్దరిని భూమికి తిరిగి తీసుకురానున్నారు. ఈ విషయాన్ని నాసా అధికారులు ధృవీకరించారు. స్టార్ లైనర్ వ్యోమనౌకను పరీక్షించడం కోసం విలియమ్స్, విల్మోర్ అంతరిక్షంలోకి వెళ్లారు. ఆంధ్ర, బీహార్లో మహిళలకు ఇప్పటికీ విద్యా హక్కు లేదు. తమిళనాడు మంత్రి దురై మురుగన్ వివాదాస్పద వ్యాఖ్య. విద్యాపీఠం పెద్దలకు పాఠం. పదో తరగతి పరీక్షలు సిద్ధమైన అభ్యాసకులు. విద్యార్థులకు తమకు తామే పోటీ పడాలి. కేంద్ర ఉద్యోగులకు డీఏ పెంపు. విజ్ఞాన ఆసక్తి ఉంటే భవిష్యత్తు శాస్త్రవేత్తలు మీరే. డీఈఓ షేక్ సలీం బాషా విజ్ఞాన శాస్త్ర సంబరాల ముగింపు. మూల్యాంకన విధులపై సమావేశం. టోక్యోపై అమెరికా దాడికి ఎనభై ఏళ్లు. తొమ్మిది వేల సంఖ్యలో క్లస్టర్ బాంబులను జారవిడిచిన అగ్రరాజ్యం. పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి పది నాటికి మారణ హోమంలో లక్షకు పైగా జపనీయులు మృతి.
జిల్లాకు ఒక ప్రత్యేక అధికారి, ప్రభుత్వ కార్యక్రమాల పర్యవేక్షణకి అమలు బాధ్యతలు, జిల్లా ఇన్ఛార్జీలుగా నియమించిన అధికారుల బాధ్యతలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేసేందుకు, పరిపాలనను బలోపేతం చేసేందుకు, వివిధ శాఖల మధ్య సమన్వయంతో సమస్యల సత్వర పరిష్కారానికి, ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారుల్ని జిల్లాలకు ఇన్ఛార్జీలుగా, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారులను జోనల్ ఇన్ఛార్జీలుగా నియమించారు. అయితే ఈ ఇన్ఛార్జీల జాబితాలో మనం జిల్లాల వారీగా చూస్తే మన ప్రకాశం జిల్లాకు సంబంధించి ఎస్ సురేష్ కుమార్ని నియమించడం జరిగింది. తొంభై శాతం తగ్గనున్న మధుమేహ ఔషధం ధరలు, రైల్వే బిల్లుకు ఆమోదం. అమరావతి అప్పు రాష్ట్ర రుణ పరిమితిలోకి రాదు. రాష్ట్రంలో వడగాలుల సెగలు, నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీలు. జాతీయ విద్యా విధానంపై లోక్సభలో గందరగోళం. మీది అనా అగన్ మీది అనాగరికత, మీది దురహంకారం. హిందీ భాషపై కేంద్రం డిఎంకే మధ్య వాగ్యుద్ధం. నిద్ర కరువాయే, మనోళ్ళు ఆరు గంటలు కూడా నిద్రపోవట్లేదని లోకల్ సర్కిల్స్ అధ్యయనంలో వెల్లడి. సర్వే జరిగిన కాలం గత పన్నెండు నెలలు. సర్వేలో పాల్గొన్నవారు నలభై మూడు వేల మంది. సర్వేలో పాల్గొన్న పురుషులు అరవై ఒక శాతం, మహిళలు ముప్పై తొమ్మిది శాతం. ఇకపై Commonwealth Sports the Commonwealth Games Federation పేరు మార్చిన నిర్వాహకులు. నేటి నుంచి మోడీ మారిషస్ పర్యటన. యాభై ఏడవ జాతీయ దినోత్సవ వేడుకల్లో పాల్గొనున్న మోడీ. హిందూ మహాసముద్రంలో ఇరు దేశాలు కీలక భాగస్వాములు. ప్రధాని మోడీ రామ్గులం కూడా విస్తృత చర్చలకు ఛాన్స్. ఇరు పక్షాల మధ్య భారతీయ మూలం సమాజ సభ్యులతో సంభాషణకు సమయం కేటాయింపు. ఏపీలో మరో జీబీఎస్ మరణం. ఆ వ్యాధి లక్షణాలతో మహిళ మృతి. గుంటూరు జీజీహెచ్లో ఇది మూడో డెత్. రాష్ట్రాన్ని వణికిస్తున్న Guillain Barre syndrome. I follow హవా పది అవార్డులు కైవసం చేసుకున్న లపా లాపతా లేడీస్ చలనచిత్ర అవార్డుల విజేతలు. పిల్లల్ని కంటే యవ్వనంగా మెదడు ఉంటుందని పరిశోధనలో వెల్లడి. అత్యుత్తమ కెప్టెన్గా రోహిత్. ఇవి ఈనాటి విద్యా వార్తలు. చూస్తూనే ఉండండి Sri Gowthami News. ఇంతవరకు Sri Gowthami News channel subscribe చేయని వాళ్ళు ప్లీజ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Thank you.